Hi friends, welcome to V20 TV. Bigg Boss అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇది చాలామంది మస్తు మంది వెయిట్ చేస్తారు బిగ్ బాస్ గురించి. కొంతమంది ఏమో వ్యతిరేకిస్తారు, నచ్చదు చాలామందికి. ఏమో ఈ బిగ్ బాస్ ఇంట్లో పోయి పంపించారు కదా పెద్ద పోయి వాళ్ళకి దమ్ముంటే ఊళ్ళోకి పోయి వ్యవసాయం చేయమని చెప్పుర్రి, అది చేయరు ఇది చేయరు అని అంటూ ఉంటారు. కానీ మొత్తం మీద ఒక ఎంటర్టైన్మెంట్ అయితే అంటే ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఎంటర్టైన్మెంట్ అయితే అవుతుంది. అయితే దాంట్లో rithu_chowdhary ఈసారి పోయింది, ఆమె కూడా ఒక అభ్యర్థిగా. అయితే ఆమె ఇన్స్టాగ్రామ్లో కొన్ని పోస్టులు అయితే చేసారు. అంటే దానికి సంబంధించి అక్కడ చేసినటువంటి, అయితే పబ్లిక్ ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆమె చేయడం వల్ల అనే దాని గురించి మనం అయితే ఇది ఉంది కదా, ఓకే. అయితే ఇట్లా పోయినప్పుడు రైట్ అక్కడ దెబ్బ తాకింది కదా, ఆ దెబ్బ తాకినట్టుగా వచ్చింది. ఒక పోస్ట్ అయితే పెట్టారు. అయితే ఆ పోస్ట్ కింద ఏమొచ్చినాయి అనేది ఒక్కసారి చదువుదాం మనము. ఏమన్నారు పబ్లిక్ అనేది. rithu_chowdhary సంబంధించి ఏమేం చేసినట్టే, first she may not have won the game and got nominated, but thanks to God it's just a small injury, happy to see her all right. అంటే rithu_chowdhary ఎవరైతే హ్యాండిల్ చేస్తారో ఆమె అకౌంట్ని, ఆమెకి ఏం పెద్దగా దాకలేదు, కానీ ఆమె గేమ్ కూడా గెలవలేదు. కాకపోతే నామినేటెడ్ అయితే చేశారు. మొత్తం మీద ఏదైనా సరే కానీ ఆ దేవునికి ధన్యవాదాలు. ఆమెకు చిన్న చిన్న ఇంజూరీ మాత్రమే జరిగింది, పెద్ద ఏం కాలేదు, దానివల్ల thanks అని చెప్తున్నాడు. దానికి ఆమె rithu_chowdhary అంటే ఆమె అకౌంట్ ఎవరైతే చేస్తున్నారో ఆమె పోస్ట్ చేస్తారు. అయితే వంశీ శంకర్ అంటే ఆయన ఓవర్ యాక్షన్ చేస్తుంది అని పెట్టింది ఆమె. అంటే ఒక్కొక్కరికి ఒక రకంగా అనిపిస్తుంది కాబట్టి ఓవర్ యాక్షన్ చేస్తుంది అని ఆయన రిప్లై ఇచ్చాడు. ఎందుకురా నాయన ఈ దిక్కుమాల ప్రోగ్రామ్ అంట, అంటే బిగ్ బాస్ని తిడుతున్నాను ఆయన, ఈ దిక్కుమాల ప్రోగ్రామ్ ఏందిరా నాయన. కానీ దిక్కుమాల ప్రోగ్రామ్ మనకు కావచ్చు, నీకు కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, కానీ దానివల్ల కోట్ల వ్యాపారం జరుగుతుంది, చాలా హీరో ఉన్న వాళ్ళకి చాలా మందికి ఫేమ్ వస్తుంది. అసలు పెద్ద వ్యాపారమే అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా పుణ్యానికి ఏది కూడా చేయరు కాబట్టి పెద్ద వ్యాపారమే నడుస్తుంది దాని ఇంకా. అయితే దానికి ఒక రిప్లై ఇచ్చిండు ఏమనంటే నవ్వుకుంటా ఇచ్చిండు. కొన్ని బ్యాడ్ కామెంట్స్ ఉన్నాయి, అవి చదవద్దు మనం. దానికి అంత మ్యూజిక్ అవసరమా అంట. అంటే నిజంగా అంత అవసరం లేదు, మ్యూజిక్ పెట్టిరట దానికి, ఆమె పడ్డది కదా దానికోసం ఓ ఇదో ఇదో అయినట్టు ఇదో బావు అన్నట్టుగా మ్యూజిక్ పెడతారు అన్నట్టు. ఎందుకంటే జనాలు కొంతమంది పాపం ఆమెకు ఓట్లు వేసినట్టు అన్నట్టు, దానికోసం అందుకోసం అట్లా.
దెబ్బ ఎక్కడ తగిలింది, ఆమె రాకముందే కింద పడి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంట. అంటే నిజం కొంచెం చూస్తే అట్లనే ఉంది వీడియో వస్తే, ఆమె రాకముందే దెబ్బ తాకిన పెద్ద యాక్షన్ ఇట్లా ఆమె చేస్తుంది, పెద్ద యాక్షన్ ఓవర్ యాక్షన్ అవసరమా అని. నేను ఎవరు రాజ్ కుమార్ పటేల్ అట, రాజ్ కుమార్ పటేల్ చేసిందట. ఇంకో బ్యాడ్ క్యామెంట్ చదవద్దు మనము. బ్లడ్ రాలేదేంటబ్బా అప్పుడే కట్టు కట్టారంట. అట్లా ఉంటుంది మరి, ఎందుకంటే జనాల సింపతి అవసరం ఇప్పుడు ఆ గేమ్లో. అంటే గేమ్ ఎంతవరకు రియాలిటీ లేదో మనకు తెలియదు, కానీ మొత్తం మీద అయితే ఆ గేమ్ ఏమంటారు రియాలిటీ షో అంటారు. రియాలిటీ షోను మరి వాళ్ళు స్క్రిప్టెడా అది తర్వాత విషయం. కానీ మొత్తం మీద జనాలని ఫోకస్ బిగ్ బాస్ మీద తీసుకురావాలంటే తప్పకుండా ఏ కళలు పడుతూనే ఉండాలి అన్నట్టు అట్లా. అందుకోసం అయిన వాళ్ళు దయాప్రసాద్ అట, బ్లడ్ రాలేదు ఏంటి అబ్బా అప్పుడే కట్టు కట్టారంట, బ్లడ్ రాకముందే కట్టు కట్టారని అని కామెంట్ చేసి. ఇంకోటి ఏముంది ఇక్కడ, క్రేజీ థింగ్స్ అట. బట్ తనుజ మీద అలా రియాక్ట్ అవ్వడం, being in same group ఎందుకో నచ్చలేదు. అంటే ఒకటే గ్రూప్ అయి ఉండి అట్లా రియాక్ట్ అవ్వడం అనేది నచ్చలేదట. క్రేజీ థింగ్స్ అట. ఈయన ఎవరు అఖిలేష్ బచ్చు ఆయనకు రిప్లై ఇచ్చింది, ఆమెకు రిప్లై ఇచ్చిండేమని, తనుజ అలా అనడం బాగుందా మరి, తనుజ అలా అట్లా అనడం బాగుందని అంటే కొట్టుకుంటారు వీళ్ళు, చూసుకొని కొట్టు మళ్ళీ రిప్లై ఇచ్చింది ఆ క్రేజీ థింగ్స్ అనడమే. బ్రో గేమ్లో భయంతో తన వల్ల అయ్యిందేమో అని టెన్షన్ సిచ్యువేషన్లో అలా అన్నది, భయం వస్తుంది కదా మేబీ తన వల్ల అయ్యిందేమో అని. బట్ మీరు ఫుటేజ్ చూస్తే రీతు హర్సెల్ఫ్ వల్లే గాట్ హర్ట్, తనుజ అసలు సంబంధమే లేదు. గాట్ హర్ట్, బో సగం ఇంగ్లీషు సగం తెలుగు ఏమిటో అర్థం కాకుంటే, అంటే కరెక్ట్గా చూస్తే ఆమెంతట ఆమెనే దెబ్బ తాకించుకుంది ఎవరు, rithu_chowdhary. తనుజ వల్ల ఏం తాగలేదు. కరెక్ట్ ఆ వీడియో ఫుటేజ్ చూస్తే కరెక్ట్ అర్థమవుతుంది. ఒకవేళ ఆ తనుజ ఎందుకు అట్లా రియాక్ట్ అయింది అని అంటే భయం ఏమో తన వల్ల తాకింది అనే ఒక భయంతో ఆమె రియాక్ట్ అయ్యి ఉంటుంది అట్లా అని ఎవరు ఈమె క్రేజీ థింగ్స్ అంటే ఆమె రిప్లై ఇచ్చింది. ఇంకొక ఆయన రిప్లై ఇచ్చింది ఏమని, వర్ధన్ సాయి అట 143, తనుజ వల్ల ఇంజూరీ అయ్యిందా, ఎవరు అనలేదండి, కానీ ఒక పర్సన్ ఇంజూరీ అయితే తన మీద బ్లేమ్ రాకూడదని వెంటనే వేరే వాళ్ళ మీద బ్లేమ్ వేసింది, అదే రాంగ్. రీతు ఇంజూరీ అయ్యి సఫరింగ్లో ఉంటే నన్ను ఆపడానికి ట్రై చేసింది, అందుకే తగిలింది అంటుంది, అసలు కామన్ సెన్స్ లేదు.
అంటే thanuja వల్ల ఇంజూర్ అయిందని ఎవ్వరు అనలేదట. ఎవ్వరు అనకముందే ఆమె మీద రావద్దని చెప్పేసి ముందు జాగ్రత్తగా ఆమె వేరే వాళ్ళని బ్లేమ్ చేసే ప్రయత్నం అయితే చేసిందట. rithu_chowdhary సఫరింగ్ అవుతూ ఉంటే ఆ గేమ్ ఆపడానికి ప్రయత్నిస్తుందట. అసలు కామన్ సెన్స్ లేదంట తనుజకి అని ఎవరు వర్ధన్ సాయి అంటే ఆయనే కామెంట్ చేసిండు అన్నట్టు. జీవి రెడ్డి అట తగిలిందెటు అంటే తగిలిందెటు కట్టుకట్టిందెటు అని అర్థం అన్నట్టు ఆయన ఉద్దేశం. రీతు కోసం చూడాలి బిగ్ బాస్ ఓలు రాక్ సిబ్బు here అట. పిఆర్ టీమ్ మా భయ్యా నువ్వు అట, అంటే ఆమె పిఆర్ టీమ్. ఇంకో బ్యాడ్ కామెంట్ ఇచ్చింది, మనం చదవద్దు, ఆయన రిప్లై ఇచ్చింది అన్నట్టు. ఎందుకంటే తట్టుకోలేరు కొంతమంది. 2 ఎకరాల భూమి నుంచి వ్యవసాయం చేయించాలి టాస్క్ చెయ్యరు వాళ్ళు. ఎందుకు చేస్తారు? గలాంటి టాస్క్లు పెడితే అది బిగ్ బాస్ ఎందుకు అవుతుంది, అది ఎంటర్టైన్మెంట్ షో ఎందుకు అవుతుంది, రియాలిటీ షో ఎందుకు అవుతుంది? అలాంటి షోలు పెడతారు. అలాంటివి మనం అనుకోవద్దు ఎప్పుడైనా కూడా. ఎందుకంటే అది బిగ్ బాస్ కాబట్టి అది అక్కడనే ఉంటుంది కాబట్టి ఓన్లీ మ్యాక్సిమం స్క్రిప్టెడే ఉంటుంది. కాకపోతే జనాలని ఎర్రి పుష్పాలు చేస్తారు వాళ్ళు. 2 ఎకరాల భూమి ఇచ్చి వ్యవసాయం, ఎకరంగా గుంట భూమి ఇచ్చినా చేయరు, 100 గజాలు ఇచ్చిన వాళ్ళు ఆ సాహసం చేయరు, వాళ్ళకి రాదు. నేను వాళ్ళు రమణ అట, రమణ కామెంట్ చేసిన పాపం. రమణ అన్న అది అట్లా అది కాదు, అది అవ్వదమ్మా, అది అవ్వదు అన్నట్టు. శ్రీశైలం అట ఇంకేమైనా ఇచ్చిండు, యాక్టింగ్ చేయమన్నారు ఓవర్ యాక్టింగ్ కాదు. యాక్టింగ్ చేయమన్నారు ఓవర్ యాక్టింగ్ అంటే rithu_chowdhary ఎక్కువ యాక్టింగ్ చేస్తున్నాడు, ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అని ఉద్దేశం అన్నట్టు. చేయాల్సిన దానికన్నా గింత దెబ్బ తాకితే ఇంత పెద్ద చేస్తుంది అన్నట్టు అర్థం. నిజంగా బయట ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటి షోలలో చూస్తుంటే చిన్న కొంచెం అటు ఇటు అయినా కూడా ఓ ఓవర్ రియాక్ట్ అవ్వడం, ఇట్లా అసలు ఒర్రుడు జీసుడు అంతా చేస్తుంది. అదే మనకు తాకినప్పుడు చిన్న చిన్న దెబ్బలు తాకితే మనం అని ఇట్లా అనుకుంటాం. అదే చిన్న దెబ్బ అక్కడ పోయినాక తాకింది అనుకో, అలాంటి షోలు ఉన్నప్పుడు తాకింది అనుకో, కథం కాదు, దాన్ని ఎక్కువ ఉపయోగించుకోవాలన్నట్టు. ఎందుకంటే జనాల నుంచి ఓట్స్ రావాలి, బిగ్ బాస్ గెలవాలి, ముందుకు పోవాలి, నామినేటెడ్ నుంచి తప్పించుకోవాలి, అవన్నీ ముచ్చట్లు ఉంటాయి అన్నట్టు. అందుకోసమే అట్లా చిన్న తాకినా కూడా అట్లా, ఒకవేళ తాకకపోయినా కూడా యాక్టింగ్ చేయొచ్చు అన్నట్టు, అట్లుంటుంది అన్నట్టు ముచ్చట. అది ఇది బిగ్ బాస్ ముచ్చట. ఇక్కడ సతీష్ చిన్ను అట, అంతా డ్రామా అట, ఇదంతా డ్రామా అంట. అంటే ఈ బిగ్ బాస్ అనేదే ఒక డ్రామా అని సతీష్ చిన్ను అంటే కామెంట్ చేసి. ఇవన్నీ ఇక్కడ ఈ యొక్క దానికి వచ్చినాయి. ఇంకా చాలా ఉన్నాయి, కానీ అవి కనిపిస్తలేదు ఫ్రెండ్స్. మరి సరే, ఈ రోజు అయితే ఇది. ఇంకా మిగతా కామెంట్స్ ఏమున్నాయి ఏం కథ అనేది మనం ముందు ముందు చూద్దాం. చాలా ఉన్నాయి, ఇంకా చాలా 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 కనిపించినాయి, అవి తర్వాత చూసుకున్నాం. ఏమైనా ఇవన్నీ చాలా బ్యాడ్ కామెంట్లు ఉన్నాయి. మన అల్లరి పిల్ల బిగ్ బాస్ తెలుగు 9 హౌస్లో ఉంది, తనకి మన ఫుల్ సపోర్ట్ అండ్ స్ట్రెంగ్త్ ఇవ్వాలని రితు చౌదరిని ఎవరైతే ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు కామెంట్ చేసి ఇంకో అంటే ఫస్ట్ రోజు ఆమె ఎంట్రీ ఇచ్చిన రోజు సంబంధించి కొంతమంది బ్యాడ్ కామెంట్ అయితే చాలా ఇచ్చారు. నీకు బ్రెయిన్ ఉందని ఎవరు అన్నారట, అంటే ఈ వీడియోలో ఉంటుంది అన్నట్టు అది, దాని గురించి అంటాడు
ఫేస్ చేసినటువంటి అతిపెద్ద.
ఆ వీడియోలో ఉంటుంది అది. అట్లా బ్రెయిన్ ఉందని ఎవరు అన్నారు అంటారు అని ఎవరు ప్రదీప్ అంటే అనే కామెంట్ చేసిండు. కానీ చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, కానీ వాళ్ళ అట్లా చేయొద్దు. ఎందుకంటే అక్కడ పోవడం అంటే చాలా కష్టం ఉంటుంది. పోలేని చేతగాని వాళ్ళు చాలా బ్యాడ్ కామెంట్ చేస్తారు. ఒకవేళ చూడబుద్ధి కాకపోతే చూడొద్దు, లేకపోతే నచ్చకపోతే నచ్చలేదు బాగాలేదని చేయాలి. కానీ ఒక అమ్మాయిని కాదు ఎవరిని చూస్తే అట్లా బ్యాడ్ కామెంట్ చేయడం మాత్రమే చేయడం చాలా తప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇది rithu_chowdhary గురించి. ఆమె టాస్క్ వేస్తున్న ఒక టాస్క్లో ఆమె గాయపడినప్పుడు కామెంట్ పబ్లిక్ రియాక్షన్ అది చూస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా మోర్ అప్డేట్స్ అంటే ఇంకా చాలా అప్డేట్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో బిగ్ బాస్ గురించి అయిపోయేదాకా. Thank you. చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. Thank you.